సుమారు మొత్తం యాభై కేజీలు పుచ్చకాయ అండి. సార్ టేస్ట్ చూద్దాం. అద్దరిపోయింది. ఎప్పుడైనా ట్రై చేయండి. చాలా సింపుల్గా మనం ఇంట్లోనే ట్రై చేసుకోవచ్చు. ఇది మన షాప్లో వచ్చి ఇది స్పెషల్.
నువ్వు ఎట్టుకెళ్తున్నా.
యాక్చువల్లీ మనం భోజనాలు ఇవ్వడం మొదలుపెట్టి సుమారు పద్నాలుగు వందల రోజు అవుతుంది. ఈ ఈ వీడియో చేస్తున్నప్పటికైతే మాత్రం పదమూడు వందల తొంభై తొమ్మిదో రోజు. ఏదైనా స్పెషల్ చేయాలనుకున్నాను. ఇది మన షాప్లో నేను స్పెషల్గా అమ్మేటువంటి పుచ్చకాయ జ్యూసు. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా హెల్దీ కూడాను. వీడియో చివరి వరకు చూడండి. నేను సగం పుచ్చకాయని అయితే జ్యూస్ అయితే చేశాను. పంచదార, నానబెట్టిన సబ్జా, రోజ్ సిరప్ కలర్ కోసం, ఫ్లేవర్ కోసం. ఫైనల్లీ పుచ్చకాయ జ్యూస్ రెడీ అయిపోయింది. సుమారు రెండు వందల బాటిల్ ఇవి. అండ్ కూలింగ్ తగ్గకుండా మరలా ఇందులో వేసి ఐస్ వేసుకుని తీసుకుని వెళ్తున్నాం. జ్యూస్ తాగుతున్నట్టు మధ్యలో ఆ పుచ్చకాయ ముక్కలు టేస్ట్ అయితే మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అండ్ వీటితో పాటు నిరాశ్రయుల కొరకు హోటల్లో ఫుడ్ అయితే రెడీ చేయించాను. ఎందుకంటే ఇన్ని పనులు కూడా నాకు కుదరదు కాబట్టి. సో ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి వాళ్ళకైతే ఇచ్చేద్దాం. పట్టుకో. ఇది పట్టుకో.
ఉన్నాడు కానీ ఇంటికి వెళ్ళబడ్డోళ్ళు ఇద్దరు ఉన్నారు కదండి, వాళ్ళకు కాయ వాళ్ళకు కాయ ఇస్తారు. తమ్ముడు కూడా తీసుకోమని.
అన్న అక్కడ ఇచ్చారని అని మా తమ్ముడికి ఇవ్వను లోపల.
ఇచ్చాను.
యాక్చువల్లీ నేను ఇది మూడోది, నువ్వు ఎన్ని రోజు?
ఒరే నేను ఫస్ట్ది.
వీళ్ళు నాకు తెలిసి నాలుగోది ఐదోది. నేనేమో ఎదర డ్రైవింగ్ చేస్తున్నాను, వీళ్ళు వెనకాల నుంచి తాగేస్తూ ఉన్నారు.